ఒకరోజు ఒక అందమైన జింక ఒకటి అడవిలోకి వచ్చింది. అడవిలో మంచిగా ఆహారం దొరుకుతుంది కదా అని చెప్పేసి ఒక బాగా కొంచెం ఆహారం టేస్టీగా ఉండేసరికి కొంచెమే ఉన్నా కానీ అక్కడే తింటూ ఉంది. అది తింటూనే అప్రమత్తంగా ఉంటూ అటు ఇటు తిరిగి చూస్తూ ఉంది. ఎవరైనా వస్తారేమో గమనిస్తూ ఉంటుంది. కానీ అంతలోనే ఒక నక్క వెనకమాల వచ్చింది. వెనకమాల వచ్చి, అబ్బా ఏమి ఈ జింక, ఎంత రుచిగా ఉంటుందో ఈ జింక మాంసం, నేను దీన్ని వేటాడలేను, నాకు కానీ జింక మాంసం తిందామనిపిస్తుంది, ఎలాగబ్బా ఇప్పుడు ఏం చేయాలి, నాకు ఈ జింక కొంచెమైనా కావాల్సిందే అని అని అనుకుంటూ ఆ నక్క అటుగా సింహం ఉండే ప్రదేశం దగ్గరికి వెళ్ళింది. ఈ దగ్గరలోనే ఒక పెద్ద సింహం రాజా గారు నివసిస్తున్నారు. అతన్ని అడిగితే నాకు ఎలాగూ సాయం చేయడు, ఆ జింకను చూపిస్తే ఆయనే వేటాడతాడు, మిగిలిందేదో కొంచెం తునామన మనం తినొచ్చులే అని అని అనుకుంటూ ఆ నక్క ఆ సింహం ఉన్న ప్రదేశానికి అటుగా వెళుతూ ఉంది. అలా వెళ్తూ ఉన్నప్పుడే సింహం కనబడింది. సింహం రాజా వారికి ప్రణామాలు అంటూ మొదలుపెట్టింది ఆ నక్క. సింహరాజా, మీకు ఒక మంచి ఆహారం తేవాలని నేను అనుకున్నాను, కానీ నాకు తేవటం కుదరదు, ఎందుకంటే నేను వేటాడలేను కదా. అందుకే ఒక మంచి ఆహారాన్ని మీకు ఒక చోట సిద్ధం చేసి ఉంచాను, మీరే వెళ్ళి వేటాడండి మహారాజా. మీరు వేటాడి మిగిలి ఏదైనా ఉంటే అది నాకు దయచేయండి, అంతే మహారాజా. హే రాజన్, నా మాట వినండి, మీకు నిజంగానే మంచి ఆహారం సిద్ధపరిచాను అని చెప్పింది ఆ నక్క. నిజంగానా? నాకు ఆహారం నువ్వు తెస్తున్నావా? నువ్వేదో వింత చేస్తావు, అక్కడ నిజంగానే ఆహారం లేకపోయిందే అనుకో, అప్పుడు చెబుతాను నీకు నీ సంగతి ఏమిటో, నా సంగతి ఏమిటో కూడా నీకు చూపిస్తాను అని ఆ సింహం బెదిరించింది నక్కను. అప్పుడు నక్క అంటుంది, లేదు మహారాజా, మీ కొరకు నేను నిజంగానే ఆహారం సిద్ధపరిచాను, వచ్చి మీరు చూస్తే కదా మీకు తెలిసేది అంటూ ఆ సింహాన్ని తీసుకొని ఆ జింక ఉన్న ప్రదేశానికి వెళ్ళింది. ఆ జింక వీళ్ళిద్దరు మాటలు విని అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంది. అమ్మో, ఈ జిత్తుల మారి నక్క నన్ను సింహానికి ఆహారంగానే వేయాలి అని పెద్ద ప్లానే వేసిందే అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు నక్క సింహం రెండు అక్కడికే వచ్చి, సింహరాజా వెనక్కి తిరిగి చూసుకోండి, మీకు కావాల్సిన భోజనం ఆహారం రెండూ అక్కడే ఉంటాయి, మీ ఆహారం మీరు తినండి, మిగిలింది ఏదైనా కొంచెం ఉంటే నాకు ఇవ్వండి అంటూ ఫోజులు కొడుతూ ఆ సింహ ఆ నక్క చెప్పింది.
అప్పుడు సింహం, ఏదిరా, ఎక్కడ్రా ఆహారం ఉందన్నావు, లేనే లేదు అని అన్నది. వెనక్కి తిరిగి చూసుకున్న నక్క, అయ్య బాబోయ్, ఇందాకలు వచ్చినప్పుడు ఇక్కడే ఉందండి ఆ జింక, ఇప్పుడు ఎటుపోయిందోనండి అంటూ యాస మాట్లాడసాగింది. సింహానికి బాగా కోపం వచ్చేసింది. ఇక జింక లేకపోతే ఏం, నువ్వున్నావు కదా, నిన్ను ఆహారంగా తింటాను అన్నది సింహం. దీన్నే అంటారు ఎవరికి తీసుకున్న గోతిలో వాళ్లే పడటం అని. మనం ఇతరులకు హాని చేయాలని చూస్తే ఆ హాని వచ్చి మనల్ని చుట్టుకుంటుంది. ఎప్పుడైనా కానీ ఒకళ్ళకి ఆపద తేవాలని, హాని చేయాలని ఎప్పుడూ ఆలోచించకూడదు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching.